Mega power star Ram Charan మైనపు విగ్రహాన్ని ఇటీవలే లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. చరణ్ స్వయంగా తన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించగా, ఈ కార్యక్రమానికి ఆయన భార్య ఉపాసన, కుమార్తె క్లింకారా, తల్లిదండ్రులు చిరంజీవి, సురేఖ హాజరయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. మైనపు విగ్రహంలో చరణ్తో పాటు ఆయన పెంపుడు శునకం రైమ్ కూడా ఉండటం విశేషం. ఈ సందర్భంగా ఎంతో మంది అభిమానులు, సెలబ్రిటీలు లండన్లో రామ్ చరణ్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. చరణ్ని కలిసిన వారిలో ఎన్ఆర్ఐలే కాదు, బ్రిటిష్ పౌరులు, క్రీడా ప్రముఖులు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా బ్రిటిష్ మాజీ హెవీ వెయిట్ బాక్సర్ జూలియస్ ఫ్రాన్సిస్తో చరణ్తో సమావేశమయ్యారు. చరణ్ కోసం ఆ వేదిక వద్ద బౌన్సర్గా మారిన ఆయన ఆ తర్వాత నేరుగా కలిసి సంభాషించారు. అంతేకాదు, గౌరవ సూచకగా భుజంపై తన బాక్సింగ్ బెల్ట్ కట్టుకోవాలని ఆయన కోరారు. బ్రిటిష్ బాక్సింగ్ మాజీ ఛాంపియన్ అయిన ఫ్రాన్సిస్ కోరిక కాదనలేక చరణ్ దాన్ని తన ఛాతీపై పెట్టుకుని ఆయన కోరికను నెరవేర్చారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బ్రిటన్లో జూలియస్ ఫ్రాన్సిస్కి బాక్సర్గా మంచి పేరుంది. గతంలో ఆయన బ్రిటిష్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచారు. 2000లో ప్రపంచ దిగ్గజ బాక్సర్ మైక్ టైసన్తో పోటీపడి ఓడిపోయారు. తన కెరీర్లో మొత్తంగా 5 బ్రిటిష్ హెవీ వెయిట్ ఛాంపియన్షిప్లు, 4 కామన్వెల్త్ టైటిళ్లు గెలుచుకున్నాడు. అతడికి మార్షల్ ఆర్ట్స్లో కూడా ప్రవేశం ఉంది. రామ్ చరణ్ ప్రస్తుతం సానా బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది మూవీలో నటిస్తున్నాడు. గ్రామీణ క్రీడా నేపథ్యంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో చెర్రీ పక్కా మాస్ లుక్లో కనిపించనున్నాడు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ గ్లింప్స్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా వచ్చే ఏడాది మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా థియేటర్లోకి రానుంది. చరణ్ శంకర్ కాంబినేషన్లో మొన్న సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ మూవీ నిరాశపరచడంతో మెగా ఫ్యాన్స్ పెద్దిపైనే ఆశలన్నీ పెట్టుకున్నారు.